శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద చోటు చేసుకున్న విషాద ఘటనను చూసి అక్కడి ఎమ్మెల్యే గౌతు శిరీష కన్నీటి పర్యంతమయ్యారు. ఆసుపత్రికి వెళ్లిన ఆమె ఎటు చూసినా ఆర్తనాదాలే వినిపించడంతో ఆమె తమ కుటుంబీకులను కోల్పోయిన చందంగా విలపించారు. ఏకాదశి పర్వదినం సందర్భంగా ఆలయానికి భారీగా భక్తులు తరలిరాగా రద్దీని నియంత్రించడంలో లోపం చోటు చేసుకోవడంతో తొక్కిసలాట ఏర్పడి భక్తులు ప్రాణాలు కోల్పోవడాన్ని ఆమె జీర్ణించుకోలేకపోయారు. హృదయవిదారకఘటన ఆమెలో తీవ్ర విషాదాన్ని నింపింది. అక్కడి వారి రోదనను చూసిన పలాస ఎమ్మెల్యే శిరీష వారిని ఓదార్చుతూనే ఆమె కన్నీరు పెట్టుకుంది. కల్లారా అక్కడ పరిస్థితిని చూసి చలించిపోయారు. మరణించిన భక్తుల కుటుంబాలపై మమకారం చూపిన శిరీష గాయపడిన వారిని ఆసుపత్రిలో పరామర్శించి కన్నీరు పెట్టుకున్నారు. శిరీష కళ్లల్లో కన్నీరు సంఘటన స్థలంలో ఉన్న వారిని కదిలించింది. ప్రజల ప్రాణాల కంటే విలువైనది ఏదీ లేదని అక్కడి బాధితులను అంటూనే శిరీష విలపించారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద చోటు చేసుకున్న విషాద ఘటనను చూసి అక్కడి ఎమ్మెల్యే గౌతు